నమస్కారం నేను పాలపర జ్యోతిషం వాస్తు కూడా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం కానీ మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ రావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూసంబంధమైన తగాదాలు కానీ ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు చేయించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారం ఎటువంటి లాభాలు పెరుగుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా మీకు వారికి వేషాది ద్వాదశాస్త్ర వారికి ఈ రకంగా ఇస్తున్నాయి తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూస్తుంటే లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్ట ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం లాభం తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి సంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతీళ్ళు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనుకూలంగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినించం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసులు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న ప్రకారంగా లక్నవ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా ఈ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా అంటే ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి రాశి నుంచి ఎక్కువ రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతక మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది జన్మ జాతకాన్ని మరియు గోచార చక్రాన్ని రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలు అంతా కూడా యోగకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవేనం వల్ల లక్ష్మి కుబేర యోగం సిద్ధించడానికి కచకేశరి యోగం సిద్ధించడానికి అంతా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార రీత్యా స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నృత్య ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ ఒక బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాసులో ఉచ్చ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకు అంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరభ దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం పడతా ఉంది ఈ యొక్క ఈ రాశుడు వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభ రాశిని ఎంత కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాస రాశుల వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు సిద్ధించడాలన్నా భూమిని అమ్మకం చేయాలన్నా గృహ అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు భూ సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు తప్పుడు కూడా యోగకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి సంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు లగ్న ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాతి కానీ రాశి రత్నోషాత కానీ రాశి నుంచి కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి భూసంబమైన భూమి కావున అంగార గ్రహం అంతా యోకరంగా ఉండాలి కుచుభాగా యోకరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారంలో మకర రాశిలో సంచారం చేస్తే అఖండమైన భూసంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యువకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజ యోగ కారకుడు శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అక్కడ గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ చుక్రబాఖ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే ఇంకా చుక్రబాడు కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అక్కడ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కూడా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృత్తి రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమి అమ్మాలన్న ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది భూసంబాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్నశాస్త్ర శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశ్రామల యజ్ఞాధికలు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాహస్వామి మూలమంత్ర సహితంగా భూసూప్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి భాగం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి భూ సంబంధమైన సమస్యల నుంచి బయటపడడానికి ప్రధానంగా తంత్రశాస్త్రాల ప్రకారం మీకు అంతా కూడా సమస్య నుంచి బయటపడడానికి పరిష్కారం చెప్పడం జరుగుతుంది భూమి అమ్మకాలు చేయాలి అంటే స్థలం కానీ ఈ యొక్క ప్రాపర్టీ కానీ ప్రధానంగా చూసుకుంటే ల్యాండ్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ గృహం కానీ ఏదన్నా కానీ ఆఫీస్ కానీ ఏదైనా కానీ మీకు అమ్మకం చేయాలి అమ్ముడు పోవట్లేదు ఎంత ప్రయత్నం చేసినా ఎంత ప్రయాసాలు పడినా కానీ అమ్ముడు పోవట్లేదు అనుకుంటే కనుక ఈ జన్మ జాతకానికి పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది మరియు చిన్న తంత్రశాస్త్ర ప్రకారంగా కూడా మీరు పరిష్కారం తీసుకోవడం వల్ల ప్రాపర్టీ తొందరగా సేల్ అవుతుంది ఏం పరిష్కారం అని చెప్పేది అంటే తంత్రశాస్త్రంలో చెప్పిన ప్రధానంగా ఈ యొక్క ఎరుపు రంగు జాకెట్ కూడా తీసుకోండి దాంట్లో తెల్ల ఆవాలంతా కూడా రెండుకి వేయండి శనగలు కూడా రెండు పేడికిడ్లు వేయండి తర్వాత పంచకురూపం వేయండి కొద్దిగా దాంట్లో లవంగాలంతా కూడా ఇరవై నాలుగు లవంగాలు ఆరు ఇలాచీలు యాదకలు తర్వాత ఎండు ద్రాక్ష నాలుగు కానీ ఆరు కాని తర్వాత చూసుకుంటే ఈ యొక్క వెండి రేకు లాంటిది ఒకటి తీసుకోండి ఆ వెండి రేకు అంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరించి దాన్ని అంతా కూడా మూటలాగా ఈ వస్తువులన్నీ కూడా మూటలాగా చేసుకుని తూర్పు భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ సమర్పించేసి అక్కడ పెట్టేసి కులదేవత ఆరాధన చేసుకుని ప్రధానంగా మీరంతా కూడా ఈ దాకా సంకల్పం చేసుకోవాలన్నమాట ఏ రకంగా సంకల్పం చేసుకోవాలని చెప్పేసి అంటే ఈ సంబంధమైన ఈ యొక్క సమస్యల నుంచి బయటపడాలి తొందరగా ఈ ప్రాపర్టీ సేల్ అవ్వాలి అమ్ముడు పోవాలి అనుకున్న ధనం క రెండింపు ధనం రావాలి అనే సంకల్పంతో అంతా కూడా ఈ పరిష్కారం ఆచరించడం ఆదివారం రోజున గానీ మరియు సోమవారం కానీ మంగళవారం గాని మరియు ఇక్కడ చూసుకుంటే గురువారం కానీ శుక్రవారం కానీ ఆచరించాలి ఎవరైతే తరచూ చేస్తుంటారు మీకంతా కూడా ప్రతివారం మూట తీసేసి ఎవరు తొక్కడొప్పుడు ప్రదేశంలో అంతా కూడా కడేసి కావడం మళ్ళీ ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల యోగం కలిసి వస్తుంది ఎక్కడ లాభాలు ఉంటాయి తొందరగా మీ ప్రాపర్టీస్ అవుతుంది స్థలం అని భూ భూమి దగ్గరంతా కూడా ఎక్కడైతే స్థలం అమ్మాలనుకుంటున్నారో అక్కడ కూడా చిన్న గుంతలాగా తీసేసి ఈ వస్తువులన్నీ కూడా స్థాపన చేసుకుంటూ ఉండాలన్నమాట స్థాపన చేసిన తర్వాత ఒకసారి చేసుకుంటే సరిపోతుంది తర్వాత ప్రతిసారి కూడా అక్కడికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ రావడం ప్రతి ఆదివారం కూడా కానీ సోమవారం కూడా కానీ మంగళవారం పుట్ట కానీ గురువారం కానీ శుక్రవారం కానీ ఈ సమస్య కోసం అని పరిష్కారం ఆచరించాలి భూమి సమేతం అయితే కనుక ఒకసారి చేస్తే సరిపోతుంది ఇంటి సమస్య అయితే కనుక ఎండి ఇంటి గురించి అయితే కనుక ప్రతి వారం చుట్టూ తీసేసి ఎవరు తొక్కడ ప్రదేశంలో వేసేయడం మళ్ళీ ఆ యొక్క కూడా మళ్ళీ ఆచరించడం చేస్తూ ఉంటే కనుక తొందరగా నాలుగు వారాల లోపల మీకు సమస్య నుంచి బయటపడతారు లేదంటే నలభై ఐదు రోజుల లోపల సమస్య నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతంలో దోష ఎక్కువగా ఉందా అనేది చూపించుకొని తనకి పుణ్యాతి పరిధిగా ఆచరించుకోవడం వల్ల సమస్య నుంచి బయటపడతారు అఖండ రాజ్యోగం తీస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది అంతా కూడా శ్రీశ్వరుడికి బృహస్పతికి మరియు శుక్ర భగవానికి బుధుడికి అంగారకుడికి రాహుకి చెప్ప హోమాది ఆచరించుకోవడం వల్ల అదృశ్య యోగం లక్ష్మికి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి దీపావళి రోజున ప్రధానంగా మీరంతా కూడా ఇల్లంతా కూడా దీపాలతో అలంకరించుకోవడం మహాలక్ష్మి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం కమలాత్మిక దేవి ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శీఘ్రంగా అదృశ్య యోగం కలిసి వస్తుంది అలానే బెల్లం పర్వణాన్ని ఆవుపాదంతో చేసినంతా కూడా అమ్మవారికి యుద్ధం చేయడం వల్ల అదృశ్య యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి కవచాన్ని మహాలక్ష్మి దీని సహస్రనామాలతో కుంకుమార్చన చేసుకోవడం వల్ల అఖయయోగాలు తీర్పిస్తాయి అష్టలక్ష్మి యంత్రాన్ని కూడా నీ ఇంట్లో కానీ వెండిది చిన్న లాకెట్ లాగా ఉంటుంది అష్టలక్ష్మి యంత్రాన్ని అంతా కూడా మీ యొక్క ఇంట్లో అంతా కూడా ఇది మంత్రించి మీరంతా కూడా స్థాపించుకోవడం వల్ల మీరంతా కూడా అదృశ్య యోగం కలిసి వస్తుంది అక్కడ రావాల్సి ఆస్కారం ఉంటుంది శ్రీమా